హాయ్, హలో, నమస్తే, welcome back to SR world. So ఈరోజు అయితే నెక్సస్ మాల్కి వచ్చేసామండి. షాపింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫుల్గా ఆకలి వేస్తుంది. సో ఏ రెస్టారెంట్కి వెళ్దామా అని చూసేస్తుంటే ఇక్కడ కృష్ణపట్నం అనే రెస్టారెంట్ అయితే కనిపించింది. సో ఇందులోకి అయితే వెళ్దామని డిసైడ్ అయిపోయాము. సో ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది అనేది మీకు అయితే ఈరోజు చూపించేస్తాను. సో లోపలికి అయితే వెళ్ళిపోయామండి. లోపల ఈ విధంగా అంత పూర్వకాలం సెట్టింగ్, అంటే పూర్వకాలం ఇల్లు ఉంటాయి కదా, ఆ విధంగా ఈ సెట్టింగ్ అనేది ఉంది. చాలా బాగుంది. అండ్ సాంగ్స్ కూడా పెట్టారు. ఇంకా ఇక్కడ గ్లాసెస్ అన్నీ కూడా అథెంటిక్ వేలో ఉన్నాయండి. అంటే గ్లాసు ప్లేట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. అండ్ మాకైతే ఆర్డర్ కొంచెం లేట్ అవుతుందో ఈ విధంగా చిప్స్ కూడా ఇచ్చారు తినమని. తర్వాత మా ఆర్డర్ అయితే వచ్చేసింది. సో ఆర్డర్ అయితే సర్వ్ చేస్తున్నారు. సర్వ్ చేసే ప్లేట్ కూడా దాంట్లో అరిటాకు వేసి పట్టుకొచ్చారు. సో చాలా బాగుంది. మేమైతే కేబీ ఫ్రైడ్ చికెన్ ఇంకా వర్జిన్ మొజిటో మిక్స్డ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. సో అన్నీ కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సో మీరు ఎప్పుడైనా నెక్సస్ మాల్కి వస్తే తప్పకుండా ట్రై చేయండి. మా ప్రయాణం అయితే కృష్ణపట్నంలో అలా ముగిసింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. బాయ్.